Yeah, we go with one more paper blast. ఒక్కసారి కొట్టేస్తే మేడం అవార్డు తీసుకోవాలి.
ప్లీజ్ అందరు సైడ్ ఉండాలి పేపర్ బ్లాస్ట్ కి.
ఒక్కసారి పేపర్ సూపర్ ఉమెన్ అన్నట్టుగా,
ఆ డైలాగ్ ఒకటి పట్టుకున్నాడు అన్న, super super.
Okay, super woman super woman అన్నట్టు ఆ డైలాగ్ ఒక్కరి లేపు పోయి ఉన్నాడు.
యా
ఎనివే ఎనివే ఒక్కసారి పేపర్ బ్లాస్ట్ తోటి ఇంకొకసారి మేడం గారు మీకు హ్యాపీ ఫీల్ అవుతుంది. ఇట్రమ్మా. ఏ ఉన్నారు కరీంనగర్కి వచ్చారు కాదు, కరీంనగర్ ఫ్యాన్ బేస్ కూడా ఉన్నారు, ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ బ్లాగర్స్. ఎక్కడ కాక ఇట్లా ఇట్లా ఇట్లా. ఓకే, ఒకసారి మా బక్రా కా నామ్ క్యా హై?
పొట్టే
బక్రా కా నామ్ క్యా హై?
పొట్టే
లంచ్ అన్నా మటన్ ఉండాలి, లేదంటే పొట్టేలు కూర ఉండాలి. కానీ మన మా మన మ్యూజిక్ డైరెక్టర్ మాత్రం దుమ్ము లేపట్టు అక్కడ లేపిన బీజేపీ ట్రైన్లు
హలో కరీంనగర్, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరినీ చూడడం, కలవడం నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much for inviting me today. Thank you, thank you so much for all the love.
పెద్దమ్మా ఒక్కసారి మ్యూజిక్ లేదు కాక. ఓకే ఓకే, ఒక్కసారి మేడం, లేదంటే ఇంకొకసారి మంట పెడదామా? అది అట్లుంటది. మాత్రం మాకెక్కడి నుంచి వచ్చేసి అంటారు. ఎనీవే ఒక్కసారి గట్టిగా పేపర్ ఎలక్షన్ కోడ్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి రెండోసారి కూడా మిస్ కాకుండా మన కోసం, మన మీద ఉన్నటువంటి ప్రేమ కోసం, ఎందుకంటే మేడం గారు ఇచ్చినటువంటి వీడియోపై ఎంత అనిపించడానికి కారణం ఎవరు?
మయకా పాటే
ఒక్కసారి గట్టిగా చేతులు పైకి ఎత్తండి. ఎవరు?
ఎవరు?
సెన్సేషనల్ హిట్. అక్కడ కరోనా తర్వాత, ఇక్కడ ఎలక్షన్ తర్వాత. సో అంతకు మీ చాలా చాలా అంతవరకు ముగ్గురు అయిపోయింది. ఓకే, ఈ ఇద్దరు వచ్చేసేయండి. ఒక్కసారి పైకి వచ్చేసి, ఎందుకంటే మళ్ళీ తర్వాత తర్వాత తీసుకుంటారు. ఖమ్మం ఒక్క వాళ్ళు చేతులు పైకి ఎత్తి గట్టిగా అడుగుతాం. Okay, here we go. One, two, three. South Indian Influencer, the first South Indian Influencers Award. Accept this Saiba Award. ఒక్కసారి సైబా అవార్డ్ తీసుకున్న ఒక గ్రూప్ పిక్చర్ గా ఉంటున్నటువంటి మన అఖిల్ బన్నీ, all the best and congratulations from the family of Saiba.
నేను ఒక్కనే క్వారంటైన్లో తలుపులన్నీ మూసుకొని అంధకారాన్ని బయటికి రాకుండా ఎవరు నా మీదకి ఎవరి మీదకి నేను ఆ ఆత్మదేవులు ఆ దేవ దేవ దయ్యాలు రాకుండా ఉండాలనేసి little dangers little devils okay అంతకు మించి thank you thank you thank you. And ఇందాక అందరూ ఇక్కడి వాళ్ళే, తెలంగాణ, అది కూడా కరీంనగర్, జగిత్యాల, మన సిద్దిపేట్, మన తర్వాత మనకి ఇక్కడ ఉన్న వాళ్ళ నుంచే ప్రతి ఒక్కరికి ప్రమోషన్ కంపల్సరీ వస్తుంది. అందుకే వాళ్ళు చేసినటువంటి కంట్రిబ్యూషన్ టువర్డ్స్ సోషల్ మీడియా, మీ ఇన్స్టా మీ సైబా అవార్డు కొంచెం డిస్ప్లేగా కనపడేటట్టు చూసుకోండి. ఎందుకంటే మీరు చేసే ప్రతి పోస్టింగ్.